హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇక వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి కదా. వర్షాలు స్టార్ట్ అయితే మనం పల్లెటూరులో ఎట్లుంటది, మొత్తం రైతుల హడావిడి వేరే ఉంటది కదా. ఇక మేమైతే ఈరోజు పత్తి విత్తనాలు అయితే పెడుతున్నాం. ఇక వర్షాకాలం వచ్చిందంటే ఊర్లోనైతే ఎవ్వరు కూడా ఖాళీ ఉండరు, మస్తు పనులు ఉంటాయి. ఇక మా మామయ్య వాళ్ళైతే అస్సలే ఖాళీగా ఉండరు, ఎప్పుడు పని చేసుకుంటూనే ఉంటారు. మేము చేను దగ్గరికి వచ్చేసరికి అయితే మా మామయ్య ఆల్రెడీ వచ్చిండు, చూడుర్రి అచ్చు కొడుతుండు. ఇగో ఇవేనండి మా వాళ్ళు పెట్టే పత్తి విత్తనాల ప్యాకెట్లు. ఇక మేమైతే చేనులోకి అయితే వచ్చేసినాం, మా అత్తమ్మ కూడా వచ్చేసింది. ఇక స్టార్ట్ చేయాలి ఇత్తులు పెట్టుడు. ఇత్తులు పెట్టుడు స్టార్ట్ చేసే ముందు అయితే చేనులో కొబ్బరికాయ కొట్టడానికి అయితే నేను అత్తమ్మనైతే వెళ్తున్నాం. మంచిగా పసుపు కుంకుమ వేసి దేవునికి మొక్కుకొని, దేవుడా మంచిగా ఈ సంవత్సరం పంట మంచిగా వండాలని మేమైతే మంచిగా మొక్కుకొని కొబ్బరికాయనైతే కొట్టినాం. ఇక కొబ్బరికాయ కొట్టి మంచిగా మొక్కి ఫస్ట్ ఫస్ట్ నేనే మొదలు పెట్టిన. ఒక 5 ఇత్తులు అయితే వేసినాక మా మామయ్య నా తర్వాత వచ్చి మా మామయ్య మొదలు పెట్టిండు. మా మామయ్య అట్లా 5 ఇత్తులు వేసి అయితే మళ్ళీ అచ్చు కొట్టడానికి అయితే అక్కడికి వెళ్ళిండు. ఇక అచ్చు కొట్టిన కొద్దీ మేమైతే ఇత్తులు పెట్టుకుంటూ వచ్చినాం. మేమే కాదు, మా చిన్నమ్మ ఇద్దరు అత్తమ్మలు కూడా వచ్చిర్రు ఇత్తులు పెట్టడానికి. ఈ చెట్టు మీద మొత్తం పిట్టగూళ్ళు ఎట్లున్నాయి చూడుర్రి, భలే ఉన్నాయి కదా, మొత్తం పిట్టగూళ్ళే. ఇన్ని రోజులు ఎండలు కొట్టినాయి కాబట్టి ఆ ఎండ దగడు మొత్తం భూమిలోకి పోతది కదా. ఇట్లా సడన్గా వర్షాలు పడేసరికి ఆ లోపలున్న వేడి మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇక భూమి నుంచి దగడు మాత్రం మామూలుగా అత్తలేదు, మస్తు ఉడకపోతుంది. చెప్పాలంటే నేను సేన్లో కొంచెంసేపే ఉన్నా, ఇక ఇంటికి వెళ్ళిపోయినా. ఇక పొద్దున్న దాకా వీళ్ళే పెట్టుకుంటున్నారు, దగడు మాత్రం వశపడతలేదు, పాపం చాలా నెరిపడ్డారు. మా మామయ్యనైతే ఇట్లా అచ్చు కొట్టుకుంటూనే ఉంటాడు. ఇక వర్షాలు పడ్డాయంటే వీళ్ళకు పనులకు తీరికనే ఉండదు. ఇట్లుంటాయి మా వాళ్ళ పనులు. ఇంకా ముందు ముందు మా అత్తమ్మ వాళ్ళు ఏమేం పనులు చేస్తారో కూడా చూపిస్తా. అంతలోపు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.